ఊర చెరువు పార్కు నందు మొక్కలను ధ్వంసం చేసిన వారిని శిక్షించాలి. జగ్గయ్యపేట పట్టణం చెరువు బజార్లోని ఊర చెరువు పార్కు నందు గల సుమారు నలభై మొక్కలను కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నాశనం చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న జనసేన నాయకులు పార్కులోని ధ్వంసమైన మొక్కలను పరిశీలించిన అనంతరం పట్టణ మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ధ్వంసానికి కారకులైన వారిని గుర్తించి తిరిగి వాటి స్థానంలో కొత్త మొక్కలు ఏర్పాటు చేయాలని, పార్కుకు భద్రత కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ తుమ్మల ప్రభాకరరావు మరియు కౌన్సిలర్ కొలగాని రాము మాట్లాడుతూ, ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను శాసనసభ్యులుగా ఉన్న సమయంలో వారి కృషితో పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేందుకు సుమారు మూడు కోట్ల నిధులతో పార్క్ మరియు వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయించారని తెలిపారు. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన పశ్చిమ గోదావరి జిల్లాలోని కడియంకు ఉదయభాను స్వయంగా వెళ్లి మొక్కలను తీసుకువచ్చారని చెప్పారు. ఈ పార్క్ పట్టణంలోని చాలామందికి ఆహ్లాదాన్ని కలిగిస్తుందని, అలాంటి చోట కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు సుమారు నలభై మొక్కలను ధ్వంసం చేయడం ఘోరమని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మున్సిపల్ అధికారులు మరియు పోలీసు వారు వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ధ్వంసమైన మొక్కల స్థానంలో కొత్త మొక్కలు ఏర్పాటు చేయాలని, మరొకమారు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు.